మనము ఏమీ తీసుకెళ్ళిపోము. అందుకు మనం ఎలా ఉండాలంటే, ఒకవేళ నీకు అన్నీ ఉంటే ఓకే, అన్నీ లేకపోయినా సరే తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట ఉంటే చాలు, నువ్వు తృప్తిగా ఉంటే చాలు. హల్లెలూయా. అంటే ఏమి లేకపోయినప్పుడు కూడా మనం తృప్తిగా ఉండాలి, అన్నీ ఉన్నప్పుడు కూడా తృప్తిగా ఉండాలి. ఇటువంటి భక్తి సంతుష్టి సహితమైన దైవభక్తి. చాలామంది దేవుడు నమ్ముకుంటారు, కష్టాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, అన్నీ బాగుంటాయి. అన్నీ బాగున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? దేవుడికి ఎక్కువ ప్రార్థన చేస్తారు, తెగ చర్చికి వచ్చేస్తూ ఉంటారు. కానీ కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు స్టార్ట్ అవ్వగానే ఏం చేస్తారంటే మళ్ళీ అలాగ భక్తులు తగ్గిపోతారు, చల్లారిపోతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు నీ భక్తి ఎలా ఉన్నది, నీ విశ్వాసం ఎలా ఉన్నది? అటువంటి విశ్వాసాన్ని మనం కొనసాగించుకుంటే నీకు ఎప్పుడు ఏ కొదువ ఉండదు. కానీ భక్తి, నువ్వు భక్తిలో సీనియారిటీ వచ్చే కొద్దీ, హల్లెలూయా, భక్తులు ఎదగడం కాదు, దేవుడు నమ్ముకున్నావు, నీ సీనియారిటీ వచ్చే కొద్దీ నీ ప్రార్థన తగ్గిపోతుంది, నీ వాక్య ధ్యానం తగ్గిపోతుంది, ఇంకా దేవుడంత భయము భక్తి తగ్గిపోతుంది. ఇలాంటి స్థితిని కలిగినప్పుడు ఏమవుతుంది? నీకున్న ఆశీర్వాదం అంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది. హల్లెలూయా. కానీ అంటున్నాడు భక్తుడు, నీకు ఉన్నా లేకపోయినా, అన్నీ ఉన్నా నువ్వు ఎప్పుడు